తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లార తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మిని చేశావు నీ బిడ్డ ఆలుదితనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుత్తిదౌడా తెలుగు తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా లేత మనసుల్లోనని चेत कालु अटके के चेन्दा पट्टी पुटलनु तेरी जीवा क्यानु मन रंची मन तेलुगु सामे तलमंटकलीसाई रामायणम लेदू भारतम लेदू भागवत पद्यानु ओकटैन रावु काग चेप्पे बाम्मा मम्मा नेरी కదలరే టీవీల చుట్టూ రచేరీ మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం రా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా రా తెలుగోడా నీ తెలుగు తెల్లారి తెలుగోడా నువ్వన్నె జెండాని తెగబూపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా వెండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి ఏడు గడిచిన తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి ఇచ్చి పెంచావు వీడియో గేమ్స్ పైపించి పోటీకి సయ్యంది మీ తెలుగు మీద ఉనికినే మరిచింది అది అసలు బాధ

తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు గ్లోబునే గెలిచాము చూడమని అన్నావు తల్లి వేరును మటుకు తెగ నరికినావు తెలుగు మొనగాళ్ళ నీ తొడచరిచనావు తెలబోయినావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంట్లంటూ చాలు నీ బొందా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలు ఓడా